హలో ఫ్రెండ్స్, మీకోసం అయితే గోల్డెన్ రిట్రీవర్ పప్పీస్ అయితే తీసుకుని వచ్చినాను. మీరు ఎవరన్నా మీ ఇంట్లోకి గోల్డెన్ రిట్రీవర్ తెచ్చుకుందామని ప్లాన్ చేస్తుంటే మాత్రం excellent quality golden retriever puppies అయితే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడే కాదు, 365 డేస్ మన దగ్గర అయితే పప్పీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. మేల్ పప్పీస్ ఉన్నాయి, ఫీమేల్ పప్పీస్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు క్వాలిటీస్ చూస్తున్నారు, రిచ్ గోల్డ్ ఉన్నాయి, నార్మల్ గోల్డ్ ఉన్నాయి, మీడియం గోల్డ్ కూడా ఉన్నాయి. మీరు ఇష్టం ఉందే తీసుకోవచ్చు. మీరు వాట్సాప్ చేసినట్టయితే ఈ నెంబర్కి మీకైతే మీకు నచ్చిన క్వాలిటీ అయితే పెడతారు. మీ బడ్జెట్ కూడా చెప్తే దాన్ని బట్టి పెడతారు. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు రిప్లై కూడా ఇస్తారు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి, అన్ని ప్యూర్ బ్రీడ్, ఒరిజినల్ క్వాలిటీవి, అన్నీ హెల్తీగా ఉన్నాయి. వ్యాక్సిన్స్, డివార్మింగ్ అన్నీ అయిపోయినాయి. మీరు ఎవరన్నా తీసుకుందామని ప్లాన్ చేస్తుంటే మాత్రం నెంబర్కి అయితే కాంటాక్ట్ కాండి, జల్దీ తీసేసుకోండి. వేరే దగ్గర ఎక్కడ తీసుకోవద్దు, క్రాస్ బ్రీడ్స్ ఇస్తుంటారు. మీకు చూపిస్తున్న పప్పీస్ అయితే అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే జల్దీ తీసుకోండి, బయట ఎక్కడ తీసుకోకండి. క్రాస్ బ్రీడ్స్ ఇస్తారు, మంచి క్వాలిటీ ఉండవు. ఇక్కడైతే ఎక్సలెంట్ క్వాలిటీ ఉన్నాయి. మీకు ఇట్లాంటి క్వాలిటీ అయితే ఎక్కడ దొరకదు, నేనైతే గ్యారంటీ ఇస్తా. ఇంత మంచి పప్పీస్ అసలుకి మీరు ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోవచ్చు. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి. And thank you for watching this video. Do subscribe. ఇట్లాంటి పప్పీస్ వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి పప్పీస్ వీడియోస్ తీసుకొని వస్తుంటా, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొని వస్తుంటా. పప్పీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. మనకైతే 44 డేస్ ఉన్న ఏజ్ అయితే పప్పీస్వి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. ఇంకెందుకు లేట్ చేయడం, జల్దీ కాంటాక్ట్ అయిపోండి. గోల్డెన్ రిట్రీవర్ పప్పి మీ ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి. రీజనబుల్ ప్రైజెస్, చాలా రీజనబుల్ ప్రైజెస్. మేల్ ఇంకా ఫీమేల్ పప్పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే అన్ని క్వాలిటీస్ అయితే తీసుకురావడం జరిగింది. లో క్వాలిటీ నుంచి హై క్వాలిటీ దాకా అన్ని క్వాలిటీస్ ఉన్నాయి. And thank you so much.